అభివృద్ధి ఆనవాళ్లు కనిపించని విశాల ప్రాంతమది. ఇల్లు, కార్యాలయం నిర్మించాలంటే వెనుకాడే పరిస్థితి. విజయవాడకు అన్ని వైపులా అభివృద్ధి జరిగినా అక్కడ భూమికి పెద్దగా ధరలు ఉండేవి కాదు. సరైన రోడ్డు లేకపోవడమే దీనికి ప్రధాన కారణం. కానీ ఇదంతా 10 ఏళ్ల నాటి మాట. బైపాస్ రోడ్డు నిర్మించాలన్న చంద్రబాబు ఆలోచన బెజవాడ శివారులోని పశ్చిమ ప్రాంత దిశను మార్చేసింది. భూముల ధర కోట్లలో పలుకుతూ స్థిరాస్తి వ్యాపారం ఊపందుకుంది. అయితే బైపాస్ వెంట సర్వీస్ రోడ్డు లేకపోవడంతో పెద్ద చిక్కొచ్చి పడింది.
చూశారుగా, విజయవాడకు పశ్చిమాన ఉన్న గొల్లపూడి, నున్న, జక్కంపూడి, అంబాపురం, కొండపావులూరు గ్రామాల వైపు ఎన్నో ఏళ్లుగా నగరం విస్తరణకు నోచుకోలేదు. 10 ఏళ్ల క్రితం నగరం చుట్టూ భూములు 3 నుంచి 4 కోట్లు పలికినా ఇక్కడ ఎకరం కోటి దాటితే గొప్పే. కానీ రాష్ట్ర విభజన తర్వాత రాజధానిగా అమరావతి రావడంతో పశ్చిమ ప్రాంతం మీదుగా బైపాస్ వెళ్లాలని 10 ఏళ్ల క్రితం సీఎం హోదాలో చంద్రబాబు నిర్ణయించారు. దీంతో ఈ ప్రాంతానికి మహర్దశ పట్టింది. యుద్ధ ప్రాతిపదికన బైపాస్ రోడ్డు నిర్మాణమైంది. చిన్న అవుటపల్లి నుంచి గొల్లపూడి వరకు ప్యాకేజీ 3 పనులు 90% పూర్తి కాగా, ఆపై కృష్ణానదిపై 3.1 కిలోమీటర్ల బాహుబలి బ్రిడ్జ్ నిర్మాణము పూర్తి చేశారు. రాజధాని ప్రాంతానికి అనధికారికంగా రాకపోకలు ఆరంభమయ్యాయి. మరికొద్ది నెలల్లో ప్రారంభానికి సిద్ధమవుతోంది. కేవలం అరగంటలోపే అమరావతిలో అడుగుపెట్టే సదుపాయం ఉండటంతో విజయవాడ పశ్చిమ ప్రాంతంలో స్థిరాస్తి వ్యాపారానికి రెక్కలొచ్చాయి. భూముల క్రయ విక్రయాలు పెరిగాయి. భూముల ధరలు పెరగడంతో రైతుల సంతోషానికి అవధుల్లేకుండా ఉంది.
ఈ ఏరియాలో కోటి రూపాయలు, కోటిన్నర పలకడం అంటే కష్టం. అంతకుముందు బైపాస్ పట్టడం వల్ల 4 కోట్లు, 3 కోట్లు పెరిగింది ఎకరం. చంద్రబాబు నాయుడు హయాం రాగానే కొంచెం రియల్ ఎస్టేట్ అనేది పెరిగి రూపాయి పెట్టుబడి పెట్టడానికి వాళ్ళు ఆసక్తి చూపుతున్నారు. ఆ గన్నవరం అదంతా చుట్టూ తిరిగి వెళ్ళేపటికి గంటన్నర పడుతుంది. ఇప్పుడు 25 నిమిషాల్లో గన్నవరంలో స్టార్ట్ అయితే గొల్లపూడిలో తిరిగిపోతున్నాం. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ప్రైవేట్ కంపెనీలు రావడానికి అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి ఈ ఏరియా కొంచెం చూసి రావచ్చు, ఈ ఏరియా డెవలప్ అవ్వచ్చు.
బైపాస్ రావటం వలన గన్నవరం నుంచి అమరావతికి వెళ్ళటానికి చాలా షార్ట్ కట్ అండి. బ్రిడ్జ్ మీద వచ్చేసి 3.5 కిలోమీటర్ ఉంది. సిటీలోకి వెళ్లకుండా సంతోషంగా ఇటు వెళ్ళిపోవచ్చు, హ్యాపీగా ఉంటుంది. దాని తర్వాత దాని వలన ఈ ఏరియా మొత్తం డెవలప్ అవుతుంది. మాకు ఇక్కడ సైట్ ఉందండి. పోల్స్ బాగా హైట్ లేపేస్తారు. హైట్ లేపేసడం వలన మాకు ఇక్కడ ఉన్నటువంటి సైట్ మాకు ఇబ్బంది లేకుండా సంతోషంగా ఉన్నది. అది 60,000, మాది 120 గజాలు ఉందండి. ఇక్కడ 120 గజాలు అంటే మాకు బాగా వస్తుంది. మాకు చాలా ఆనందంగా ఉందన్నమాట. ఫ్యూచర్లో బాగా డెవలప్ అవ్వాలని కూడా కోరుకుంటున్నాం.
కరెంటు ప్రాబ్లమ్స్ ఉన్నాయంట, కొద్ది సాల్వ్ చేస్తే ఇమ్మీడియట్గా అంటే రైతులు కూడా దానికి సానుకూలంగా ఉన్నారు. ప్రభుత్వం వాళ్ళు కొద్దిగా స్పందించి కొద్దిగా రేట్లు అయితే బాగానే ఉన్నారు. చాలా బాగుంది రోడ్డు. నెంబర్ 1 వాళ్ళు మేఘామిని చాలా బాగా చేశారు. ఆ ప్రాంతాలు విపరీతంగా రేట్లు పెరిగినాయి. మార్చి కల్లా స్టార్ట్ చేస్తే చాలా బాగుంది అభిప్రాయం.
గ్రామాల రోడ్లు ఉన్న చోట మాత్రమే బైపాస్ పైకి రాకపోకలకు స్లిప్ రోడ్లు నిర్మిస్తున్నారు. మధ్యలో భూములు ఉన్నవారు బైపాస్ ఎక్కేందుకు వీల్లేదు. భూములు కొన్నవాళ్లు నిర్మాణాలు ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తుండగా సర్వీస్ రోడ్డు లేక ఇబ్బందవుతోంది. సర్వీస్ రోడ్డు నిర్మించాలని 10 గ్రామాల ప్రజలు ప్రభుత్వాన్ని కోరుతున్నా ఆ దిశగా చర్యలు లేక ఆ ప్రాంతవాసులు నిరుత్సాహానికి గురవుతున్నారు.
సర్వీస్ రోడ్లు ఇస్తే బాగానే పెరుగుద్దండి.
వీళ్ళు తీసుకుందే ఫస్ట్ 4 లైన్స్ అని తీసుకున్నారండి, తర్వాత 6 లైన్స్ చేశారు. ఓకే, ఆ రోజే ఎక్విజేషన్ చేసి దీన్ని సర్వీస్ రోడ్లు ఇస్తే బాగానే ఉండేదండి. ఎక్విజేషన్ చేసుకోమని చెప్తున్నామండి మేము. ఎక్విజేషన్ చేసి సర్వీస్ రోడ్లు ఇవ్వండి, అందరికీ ఉపయోగపడతాయి అని చెప్తున్నామండి మేము. ఇప్పుడు రాజధానిలాగా తయారైపోతుందండి విజయవాడకి నియరెస్ట్ కదా, అర్బన్లోదే కదండి ఇది. రాజధానిలాగా ఇది కూడా డెవలప్ అవుతుందండి, బాగా డెవలప్. సర్వీస్ రోడ్లు ఇస్తే అంతా బాగా డెవలప్ అవుతుందండి, దాని గురించి ఇబ్బంది ఉండదండి.
దగ్గరలో ఉంది విజయవాడ, హైదరాబాద్ను కూడా మరిపించేసిద్ది, చాలా దగ్గరలో ఉంది. 13 కిలోమీటర్లతో అమరావతి. సర్వీస్ రోడ్లు అయితే ఇంకా డెవలప్ అవుతుంది. మీరు ఒక్కసారి సర్వీస్ రోడ్ల గురించి ఆలోచించండి సీఎం గారు, ఇదే మేము కోరుకుంటున్నాం బాబు.
కొన్ని చోట్ల సమీప భూముల నుంచి నేరుగా హైవే పైకెక్కే అవకాశం లేకుండా రోడ్డు పొడవునా గోడ కడుతున్నారని, దీనివల్ల కష్టాలు పడుతున్నామని, నిర్మాణాలు చేయలేని పరిస్థితి ఉందని రైతులు వాపోతున్నారు. ఇదే విషయమై విజయవాడ ఎంపీ కేశినేని చిన్నిని పలుమార్లు కలిసి వినతి పత్రాలిచ్చారు.
వాళ్ళు కట్టేస్తున్నారు నేషనల్ హైవేకి ఆ పక్క ఈ పక్క. ఇంకా ఏం ఉపయోగం రోడ్డు వేసి? మా పొలాలకు రోడ్లు లేవు, ఆ పంట కూడా బయటికి రాదు. మా ఊరు నుంచి హైవే వెళ్ళిందని చెప్పుకోవడానికే కానీ ఆ రైతాంగానికి 1% కూడా ప్రయోజనం లేదు. దాని ప్రయోజనాలు పొందాలి కదా. గొల్లపూడి ఆ చుట్టుపక్కలంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా, ఏం చేసుకోవాలన్నా ఎవరైనా ఇల్లు కట్టుకోవాలన్నా ఇన్ ఫ్యూచర్లో కావాలన్నా కానీ సర్వీస్ రోడ్డు ఉంటేనే కదా ఇవన్నిటి కూడా. రోడ్డే లేకపోతే ఆ ప్రాంత రైతాంగానికి తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. సుమారు కాజాన్ దగ్గర నుంచి ఆవుటపల్లి వరకు 10 దాకా అండర్ పాస్లు ఉండాలి. సర్వీస్ రోడ్డు టోటల్ హైవే మొత్తం ఉండాల్సింది. నేషనల్ హైవే రూల్స్ ప్రకారం సర్వీస్ రోడ్డు ఇవ్వాలి, అండర్ పాస్లు ఇవ్వాలి. నేషనల్ హైవే మినిస్టర్ గారి దగ్గర దృష్టిలో తీసుకెళ్లి ఎంపీ గారిని ఆ సమస్యను పరిష్కారం చేయడం కోసం రైతాంగం అంతా కలవటం జరిగింది.
ప్రభుత్వం సర్వీస్ రోడ్ల నిర్మాణానికి భూసేకరణ చేసి అప్పగిస్తే నిర్మించేందుకు సిద్ధమని నిర్మాణ సంస్థ అధికారులు స్పష్టం చేస్తున్నారు.
మా ఈ కాంట్రాక్ట్లో ఈ 30 కిలోమీటర్స్ రోడ్డు ప్రాజెక్ట్లో సర్వీస్ రోడ్ ప్రొవిజన్ లేదు. స్లిప్ రోడ్స్ ఇచ్చారు వాళ్ళు. స్లిప్ రోడ్ నుంచి వాళ్ళ గ్రామాలకు వెళ్ళొచ్చు, గ్రామాల నుంచి మన బైపాస్కి రావచ్చు. ఏదైనా ఎన్హెచ్ఏ ప్రపోజల్ చేసి వాళ్ళు సర్వీస్ రోడ్స్ ఏదైనా చేస్తే కనుక అవి వాటిని నిర్మించవచ్చు ప్రజలకు అందుబాటులో. అది ప్రభుత్వ నిర్ణయం, గవర్నమెంట్ తీసుకోవాలి డిసిషన్.
తమ ప్రాంత అభివృద్ధికి దోహదపడుతున్న సీఎం చంద్రబాబు చొరవ తీసుకుని సర్వీస్ రోడ్డు నిర్మించడం సహా హైటెన్షన్ విద్యుత్ వైర్ల సమస్య తొలగించి తమకు అభివృద్ధి ఫలాలు అందేలా చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతున్నారు.